Breaking news, పాకిస్తాన్ పైన బలోచిస్తాన్ మళ్ళీ ఐఈడి బాంబులతో దాడి చేసింది. ఈ అటాక్లో దాదాపు 12 మంది పాకిస్తానీ సైనికులు అక్కడ చనిపోయారు. ఒక పక్క భారతదేశం పైన పాకిస్తాన్ ఈ ఆర్మీ సైన్యంతో యుద్ధం చేద్దామని ప్రయత్నిస్తుంది. బోర్డర్లో ఎటువంటి పరిస్థితి ఉందో మీ అందరికీ కూడా బాగా తెలుసు. కానీ బలోచిస్తాన్ మాత్రం పాకిస్తాన్ సైనికుల్ని ఈ సైలెంట్ వార్లో చాలా హతమార్చి కిరాతకంగా చంపేస్తుంది. రీసెంట్గా పాకిస్తాన్కి సంబంధించిన హై కమాండర్ కూడా ఇందులో చనిపోయారు. ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మొత్తం పాకిస్తాన్కి సంబంధించి 14 మంది చనిపోయారు. ఈ ఘటన ప్రావిన్స్లోని ప్రాంతంలో జరిగింది. 2 ప్లేసెస్లో బలోచిస్తాన్ అటాక్ చేసింది, వేరు వేరు ప్రాంతాల్లో కూడా లిబరేషన్ ఆర్మీ. అయితే బలోచ్ డిస్టిక్లో మార్చ్ ప్రాంతంలో అటాక్ గురించి మాట్లాడుతున్నా, అక్కడ రిమోట్ కంట్రోల్డ్ ఐఈడిని సెట్ చేసింది. ఈ పాకిస్తాన్ సైనికులు వాళ్ళ ఏదైతే వాళ్ళ వ్యాన్ ఉందో దానికి అది వెళ్తున్న మార్గంలో ఈ ఐఈడిని బాంబు సెట్ చేసినట్టుగా తెలుస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రిమోట్ని హ్యాండిల్ చేసి కంట్రోల్ చేసి ఆ బాంబుని బ్లాస్ట్ చేశారు. ఆ బ్లాస్ట్లో చాలా మంది చనిపోయారు. ముఖ్యంగా ఈ పాకిస్తాన్కి సంబంధించిన తరీక్ ఇమామ్ అనే ఒక కమాండర్, అలాగే సుబేదర్ ఉమద్ షారుఖ్, ఇతను కూడా ఇద్దరు కూడా బలోచిస్తాన్ చేసిన ఈ దాడుల్లో ఇద్దరు కూడా కమాండర్స్ ఇద్దరు కూడా చనిపోయారు. సో అలాగే కీచ్ జిల్లాలో కూడా జరిగింది ఒక ఘటన. అలాగే బలూచిస్తాన్ ఇంకా కొన్ని విషయాలు చెప్తుంది. పాకిస్తాన్ చాలా కిరాతకమైన సైన్యం, వీళ్ళు దాడులు చేస్తారు కానీ బయటికి కనిపించవు. సో అందుకని ఈ రకంగా మేము దాడులు చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఈ బలూచిస్తాన్కి సంబంధించిన జియాద్ ఎవరైతే ఉన్నారో ప్రాతినిధ్యం వహిస్తున్న అతను కూడా స్వయంగా చెప్తున్నాడు, పాకిస్తాన్పై మేమే దాడి చేసాం, చైనా కూడా మేము హెచ్చరిస్తున్నాం, బలోచిస్తాన్లో ఉన్న ఆ వనరులను మీరు ఆక్రమించాలని చూస్తే ఖచ్చితంగా బలోచిస్తాన్ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉందంటూ కూడా చెప్తున్నారు. ఒకసారి పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ఆదిత్య లైన్లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆదిత్య, చెప్పండి, ఈ పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు దాదాపు 14 మంది వరకు కూడా చనిపోయారంటూ కూడా న్యూస్ వచ్చింది ఐఈడి బాంబ్ బ్లాస్ట్ అయ్యి, ఈ బ్లాస్ట్ అయిన తర్వాత.
రైట్. తేజ, మనకు తెలుసు బలూచిస్తాన్ పాకిస్తాన్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. అక్కడే మిలిటెంట్లు తయారైపోయారు. వాళ్ళు ఎప్పుడు కూడా పాకిస్తాన్ ఆర్మీతో ఫైట్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్ గానే ఒక ట్రైన్ ని కూడా, అంటే బలూచిస్తాన్ నుంచి పాకిస్తాన్ కి వెళ్ళి ఒక ట్రైన్ ని కూడా పూర్తి స్థాయిలో హైజాక్ చేసేస్తారు. మాకు బలూచిస్తాన్ ని ప్రత్యేక దేశంగా ప్రకటిస్తే తప్పితే మేము ఈ హైజాక్ ని అంటే మొత్తం రిలీజ్ చేయమని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఆ తర్వాత భీకర పోరు జరిగింది. ఆ తర్వాత వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ సైనిక చర్య జరిపి దాన్ని విడిపించేస్తారు. అయితే ఇలా బలూచిస్తాన్ ఆర్మీకి మిలిటెంట్లకి పాకిస్తాన్ మధ్య ఎప్పటి నుంచో యుద్ధం జరుగుతూనే వస్తుంది. వాళ్ళు ప్రత్యేక దేశం కోసం పోరాడుతూనే వస్తున్నారు. అయితే వీళ్ళు ఇప్పుడు ఈ టైంలో రీసెంట్ గా దాడులు బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్ మీద చేయడం పెరిగిపోయింది. దానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు పాకిస్తాన్ కాస్త వీక్ గా మారిపోయింది. ఎందుకంటే భారతదేశంతో అంటే పహల్గా ఉగ్రదాడి తర్వాత భారత్ ఎటువంటి ఏ స్థాయిలో పాకిస్తాన్ పైన దాడులు చేస్తుందో మాకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ పేరుతో నిన్నంతా కూడా పాకిస్తాన్ లోని ఉగ్రవాద స్థావరాలని, ఉగ్రవాదుని పూర్తి స్థాయిలో చీల్చి చెందాలని చెప్పుకోవాలి. ఇలా ఆర్థిక పరంగా, వాణిజ్య పరంగా, ఈ విధంగా యుద్ధ పరంగా అన్ని రకాలుగా భారత్ ఒక కౌంటర్ పాకిస్తాన్ కు ఇస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ పూర్తి స్థాయిలో ఒక డల్ అయిపోయింది. ఈ టైంలో బలూచిస్తాన్ ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించింది. మనం కూడా ఇటువైపు నుంచి ప్రెషర్ చేస్తే, మనం కూడా ఇటువైపు ఒక యుద్ధం చేస్తే బలూచిస్తాన్ ఈ టైంలో అన్న ప్రత్యేక దేశంగా విడిపోతుందేమో అన్న వాళ్ళ ఆశ కలిగింది. సో ఆ రకంగానే వాళ్ళు కంప్లీట్ గా దాడులు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా బలూచిస్తాన్ లోని బిఎల్ఏ ఒక దాడి చేసింది. 14 మంది పాక్ సైనికులు అయితే మృతి చెందారు. పాకిస్తాన్ లోని బలూచిస్తాన్ ప్రావిన్స్ లో మరోసారి మొత్తం కూడా నెత్తురైతే పారింది. ఈ వేర్పాటువాద సంస్థ బలూచ్ లిబరేషన్ ఆర్మీ జరిపిన రెండు వేర్వేరు దాడుల్లో కూడా మొత్తం 14 మంది పాకిస్తాన్ సైనిక సిబ్బంది అయితే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనలో బలూచిస్తాన్ లో తీవ్రమవుతున్న తిరుగుబాటును నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు కూడా స్పష్టం చేస్తున్నాయి. సో ఒక రకంగా అటువేమో బలూచిస్తాన్, ఇటేమో ఇండియా రెండు కూడా పాకిస్తాన్ పైన నిప్పులైతే జరుగుతుందని చెప్పుకోవాలి. ఈ టైంలో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక సామాన్య జనం మీద అయితే చంపుకుంటూ వస్తున్నారు. సో మరి చూద్దాం బలూచిస్తాన్ ఏమన్నా ప్రత్యేక దేశంగా ఏర్పడుతుందా, ఎందుకంటే సరైన సమయం అని వాళ్ళు భావించి ఈ రకంగా యుద్ధం చేస్తున్నారు. మరోవైపు తాలిబాన్లు కూడా పాకిస్తాన్ పైన ఒక రకంగా పోరాటాలు చేస్తున్నారని చెప్పుకోవాలి. ఇలా మూడు రకాలుగా కూడా పాకిస్తాన్ ఇబ్బందులు అయితే ఎదుర్కొంటుంది. సో ఇప్పుడైతే వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ దాడులు అయితే బలూచిస్తాన్ చేసింది. 14 మంది పాకిస్తాన్ సైనికులు అయితే చనిపోయారు. ఇంకా కూడా ఈ దాడులు అయితే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. బలూచిస్తాన్ అయితే పోరాటం అయితే ఆపదు. మరి ఎక్కడి వరకు దారి తీస్తుందో చూద్దాం తేజ.
సో బలోచిస్తాన్ చేసిన ఈ దాడిలో దాదాపు పాకిస్తాన్కి సంబంధించిన సైనికులు 14 మంది చనిపోయారు. సో బలోచిస్తాన్ చాలా ప్లాన్ చేసి, పథకం చేసి వీళ్ళు దాడి చేస్తున్నారు పాకిస్తానీ ఆర్మీ సైన్యం పైన. అలాగే బలోచిస్తాన్ హెచ్చరిస్తుంది చైనాకి అలాగే పాకిస్తాన్కి, మీరు మమ్మల్ని ఆక్రమించుకోవాలని చూసినా, మా వనరుల్ని నాశనం చేయాలని చూసినా మీకు ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరుతుంది బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే జియాన్ కూడా డైరెక్ట్గా చెప్తున్నారు, పాకిస్తాన్కి వార్నింగ్ ఇస్తున్నారు. సో ఖచ్చితంగా ఇంకెంతమంది సైనికులు వచ్చినా కానీ వాళ్ళకి కూడా ఇదే గతి పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు చంపేస్తున్న చిన్న చిన్న సోల్జర్స్ని కూడా కాదు, పాకిస్తాన్కి సంబంధించిన కమాండర్స్, ఒక బేస్ సంబంధించిన కమాండర్స్ని కూడా వాళ్ళు లేపేస్తున్నారంటే లిబరేషన్ ఆర్మీ ఎంత స్ట్రాంగ్గా ఉందో బలోచిస్తాన్ది అనేది మనకి పూర్తిగా అర్థమవుతుంది. సో పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది. కానీ మాటల యుద్ధం చేస్తుంది పాకిస్తాన్. ఇప్పటికైనా సరే తన తోక ముడుచుకోకుండా మాటల యుద్ధం చేసి భారత్ పైన మేము కక్ష తీర్చుకుంటాం అంటూ కూడా చెప్తున్నాం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో కూడా అలా మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది నిజంగా. ఎందుకంటే ఒక పక్క భారత్ బోర్డర్ దాటి మరీ వెళ్ళి ఆ ఉగ్రవాద సంస్థల్ని హతమార్చింది. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా పాకిస్తాన్ తను మాట్లాడుతుందంటే నిజానికి మరి ఇది నవ్వడం కాక మరి ఇంకేం చేయాలి? సో ఖచ్చితంగా పాకిస్తాన్ మరి కొన్ని రోజుల్లో ఇంకా తీవ్ర నష్టం అయితే చూస్తుంది. ఒక పక్క బలూచిస్తాన్ ఆర్మీ, మరొక పక్క భారత్ ఆర్మీ. ఎందుకంటే భారత్ ఆర్మీ జస్ట్ ట్రైలర్ మాత్రమే, టీజర్ మాత్రమే అంటూ కూడా చెప్తున్నారు. ముందుంది ముసలి పండగ, అంటే పెద్ద సినిమా చూపిస్తారు ఖచ్చితంగా వాళ్ళకి. అలాగే ఒక జవాన్ చనిపోవడం పాకిస్తాన్ ఫిరంగుల కాల్పుల వల్ల, సో దాన్ని కూడా నోటీస్ చేసింది మన ఆర్మీ. సో ఖచ్చితంగా దాన్ని కూడా త్వరలో సరైన సమాధానం కూడా ఇస్తుందంటూ కూడా చెప్తుంది. ఏదేమైనప్పటికీ బలూచిస్తాన్ ఈ రకంగా పాకిస్తాన్ పైన ఇలా దాడులు చేయడం మరి నాకైతే మంచి వార్తనే అనిపిస్తుంది.